విశ్వాసం అనేది లోకస్తులు చెప్పుకునేది, లోకస్తులు కలిగి ఉండేది కాదండి. మనం కలిగి ఉన్న విశ్వాసం చాలా శక్తివంతమైంది, అది ప్రత్యేకమైంది. మనం కలిగి ఉన్న విశ్వాసానికి పవర్ ఖచ్చితంగా ఉంది, పవర్ ఉంది. దేవుడు దానికి శక్తినిచ్చాడు. ఆ విశ్వాసాన్ని మనం వ్యక్తపరిచే కొద్దీ ఏ స్థాయిలో వ్యక్తపరుస్తామో ఆ స్థాయిలో దేవుని కార్యాలని ఖచ్చితంగా మనం చూస్తాం, అందుకు సందేహం లేదు. నీ విశ్వాసాన్ని మించి నువ్వు పొందలేవు, నీ విశ్వాసానికి తక్కువ కూడా నువ్వు పొందలేవు. నువ్వు ఎంత విశ్వసించావో ఆ విశ్వాసానికి తగిన ఫలం అంత కరెక్ట్గా నువ్వు పొందగలుగుతావు. ఇది దేవుని వాక్యం ఇస్తున్న సత్యం. ఇప్పుడు ముందే కృతజ్ఞతలు చెల్లించాడు. తండ్రి, నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడే కాదు, నువ్వు ఎల్లప్పుడూ నా మనవులు వినుచున్నావని నిన్ను స్తుతించుచున్నాను. నీవు నన్ను పంపితివని ఈ చుట్టూ ఉన్న వాళ్ళు తెలుసుకున్నట్లు ఈ కార్యము జరిగిస్తున్నావు అని చెప్పి చెప్పి లాజరు బయటికి రమ్మని పిలిస్తే చనిపోయిన లాజరు బయటకు వచ్చాడు. చచ్చిపోయిన వాడిని ఒకరిని తిరిగి బ్రతికించడం, అది కూడా 4 రోజుల తర్వాత బతికించడం అనేది చిన్న విషయం కాదు. కానీ ఆ కార్యం జరిగింది అక్కడ. మనుషుడు ఎవడో చేయలేని కార్యం అది, మానవాతీతమైన కార్యం అది. కానీ యేసు ప్రభు ఒక్క మాటతోనే 4 రోజుల క్రితం చనిపోయి సమాధి చేయబడి రాయి తీద్దామంటే మార్తా ఒప్పుకోలా, వాసన వచ్చింది, మూడో రోజుకి కుళ్ళిపోయి చండాలమైన వాసన వచ్చింది, నా తమ్ముడి శరీరాన్ని బట్టి అందరూ ముక్కున వస్త్రం పెట్టుకోవటం నాకు ఇష్టం లేదు, తీయొద్దు అని ఆమె ఫీల్ అవుతుంది. అంటే లెక్క ప్రకారం 3 రోజులకి కుళ్ళిపోవాల్సినటువంటి శరీరం 4 రోజుల తర్వాత యేసు ప్రభు సజీవంగా మళ్ళా లేపాడు. అంటే విశ్వాసాన్ని ఎలా ప్రయోగించాలో, విశ్వాసాన్ని ఎలా వ్యక్తపరచాలో, విశ్వాసాన్ని తండ్రి ఆమోదించేటట్టు ఎలాగ ఆయనకి సమర్పించాలో యేసయ్య నేర్పుతున్నాడు. మొట్టమొదటిది సాక్షాత్తు యేసు ప్రభువే వ్యవహరించిన తీరు. కార్యం జరిగిన తర్వాత కాదు, చెప్పండి, కార్యం జరక్క ముందే జరిగించినందుకు స్తోత్రం అని మహిమపరిచాడు.